అమ్మవారి నవరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు థర్టీ నైన్ డివిజన్లో కోన శ్రీనివాసరావు గారు మరియు ఇంకా వాళ్ళ బంధువులు, అదేవిధంగా కార్పొరేటర్ గారు మాడూరి ప్రసాద్ గారు, సైదారావు గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అమ్మలందరికీ కూడా బతుకమ్మ మరియు ఆ, దసరా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఈ థర్టీ నైన్ డివిజన్లో చక్కగా వినాయక చవితి మరియు ద అమ్మవారు నవరాత్రులు ఎంతో చక్కగా వైభవంగా అందరూ కలిసి ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అంత ఆటపాటలతో ఆ, అందరు అమ్మ అమ్మాయిలు కూడా, అమ్మలందరూ కూడా మాలలు ధరించి ఆ అమ్మను ఈ నవరాత్రులు చాలా ఆనందంగా ఆ, కొలుచుకోవడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కూడా అందరూ వచ్చి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వేలాది మందిలో భక్తులు అందరూ వచ్చి కూడా ఆ అమ్మవారి యొక్క ప్రసాదాన్ని సంతోషంగా తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి ఇయర్ నేను నాకు ఇక్కడ ఆనవాయితీగా అయిపోయింది. ప్రతి ఇయర్ కంపల్సరీ నేను ఇక్కడ అమ్మవారిని కానీ వినాయకుడిని కానీ దర్శించుకోవడానికి రావడము చాలా సంతోషంగా ఉంది. ఆ కోన శ్రీనికి మరియు కార్పొరేటర్ గారికి, ఆ సైదారావుకు, మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదే విధంగా వాళ్ళందరికీ ఆ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. Thank you.
నా పేరు చెప్పనా? రెడీయా? నా పేరు సునీత. ఇక్కడ మేము గత రెండు సంవత్సరాల నుంచి అమ్మవారు పెట్టడం జరిగింది. ఇది మూడో సంవత్సరం కాబట్టి మేమందరం కలిసి అందరికీ మంచి జరగాలి అని ఇక్కడ అమ్మవారు పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అన్నదానం, కుంకుమ పూజ, సరస్వతి పూజ అన్ని చేయడం జరుగుతుంది. ఇక్కడ మేము అందరం కలిసి పెట్టుకుంటున్నాం అమ్మవారు. కాబట్టి అందరూ మంచిగా ఉండాలని పెట్టుకుంటున్నాం.
నా పేరు మడూరి హరిత. ప్రతి సంవత్సరం ఇక్కడ దేవి నవరాత్రులు చాలా బాగా జరుపుకుంటాము. గత మూడు సంవత్సరాలుగా అమ్మవారిని పెడుతున్నాము. ప్రతి సంవత్సరం అన్నదానం అయితేంది, కుంకుమ పూజ అయితేంది, సరస్వతి పూజ అయింది, తొమ్మిది రోజులు చాలా బాగా జరుపుకుంటాము. ఈసారి పదకొండు రోజులు వచ్చాయి నవరాత్రులు, అమ్మ నవరాత్రులు. చాలా బాగా అందరితో కలిసి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం అందరం అంద ఒక కుటుంబ సభ్యుల లెక్క అంతా బాగా చాలా బాగా జరుపుకుంటాము. అమ్మవారి నవరాత్రులు చాలా బాగా చేసుకుంటాము. అన్నదానానికి ఎవరైనా సభ్యులు ఆ గెస్ట్గా వచ్చి అన్నదానాన్ని ప్రతి సంవత్సరం ఎవరో ఒకరి చేత నిర్వహిస్తారు. కార్పొరేటర్ గారు అయితేంది, మిగతా సభ్యులంతా చాలా బాగా సహకరిస్తారు అన్నదాన కార్యక్రమాలలో. అమ్మగారి అమ్మవారి ఊరేగింపు కూడా చాలా బాగా జరుగుతుంది.
గత ముప్పై తొమ్మిదో డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. గత మేము ఒక నలభై సంవత్సరాల నుంచి వినాయకుడు పెడుతున్నాము. మాకు ఒక అమ్మవారు ఒక రూపంలో వచ్చి గత అమ్మవారిని కూడా పెట్టాలి అని చెప్పి గత మేము మూడు సంవత్సరాల నుంచి అమ్మవారిని కూడా పెట్టడం జరిగింది. భక్తులకి ఎటువంటి ఏ ఇబ్బంది కలుగుకోకుండా అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాం. అలాగే కుంకుమ పూజ కానీ సరస్వతి పూజ కానీ భక్తులకి ఏ చికాకులు ఏ ఇబ్బందులు లేకోకుండా అమ్మవారి కృపకి మంచిగా దన్న ప్రాప్తిగా వరాలనుకుంటూ మేదర్ బజార్ ముప్పై తొమ్మిదో డివిజన్ తరపు నుంచి అందరికీ భక్తులందరికీ ఉత్సవ కమిటీ శ్రీ కాళికాదేవి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో అందరం కలిసి భక్తులకి మంచిగా వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసి వెళ్ళవలసిందిగా ప్రాప్తి.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళకి అందరికీ మా మా కమిటీ తరపున భవానీ దుర్గా భవానీ తరపున నమస్కారాలు తె- తెలియజేస్తున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాలు ద్వితీయ సంవత్సరం, మూడో రెండో సంవత్సరం, మూ- మూడో తృతీయ సం- మూడో సంవత్సరం ఈ కార్యక్రమాలు బా- మా మా సతీష్ కానీ, సతీష్, సునీత, సీ- సీను అమ్మాయి పేరు
స- సతీష్, ఇంకో సతీష్, కోనసీను, సరోజిని,
ఇంకో సతీష్, ఇద్దరు సతీషులు, కోనా సీను, కోనా సీను వాళ్ళ అమ్మాయి పేరు సరోజిని, ఆ వెంకటేశ్వర బాబు అందరూ సహకారంతో అందరి సహకారంతో భారీ ఎత్తున కార్యక్రమాలు చేద్దాం.
సరోజిని,
తృతీయ వ- సమ- మూడో సంవత్సరం సందర్భంగా నేను మాత్రం చాలా చాలా సంతోషంగా అందరూ కూడా వచ్చారు. ఆ, కార్పొరేటర్ కానీ అందరి తరపున ఆ అభినందనలు, శుభాకాంక్షలు. అమ్మవారి తరపున నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఒక ఎందుకంటే నేను ముప్పై ఐదు సంవత్సరాలు దీక్ష తీసుకున్నా. టూ ఇయర్స్ నుంచి అంటే ముప్పై ఐదు సంవత్సరాలు దా- దా- నా నవరాత్రులు పదకొండు రోజులు, ద- అర్ధ నవరాత్రి అంటే పదకొండో రోజు, ఇరవై ఒక్క రోజు అర్ధ న- తర్వాత దీక్ష ముప్పై ఒక్క రోజు, నా- నలభై ఒక్క రోజు, మొత్తం నలభై ఒకటి ఇరవై ఒకటి నవరాత్రులు మొత్తం మూడు సార్లు దీక్ష సంవత్సరాలు మూడు సార్లు తీసుకునేవాడిని. ముప్పై ఐదు సంవత్సరాలు తీ- తీసుకున్నా. చాలా చాలా పవర్ అమ్మవారు అంటే. చాలా స్నానాలు చాలా శుభ్రతగా పూజ అమ్మవారి పూజలు చేయాలి. శుభ్రత లేకపోతే చాలా మంటలు వస్తాయి ఇంట్లో, ఒంటిలో మంటలు వస్తాయి. ఒకసారి చాలా తేడా వచ్చింది. నేను టూ ఇయర్స్ అప్పుడు మంట వచ్చింది. ఆ ఖానాపురం అమ్మవారి దీక్షలో ఉన్నప్పుడు మంట వస్తే మళ్ళీ స్నానం చేసి పూజలు చేసిన తర్వాత మంట సార్ చాలా నిష్ఠ ఉండాలి అమ్మవారు అంటే. ఇంకో విషయం, అందరికీ శుభాకాంక్షలు. ఇంకోటి
దస్- బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
ఖమ్మం దుర్గా భవాని దుర్గా భవాని మాతకి జై, దుర్గా భవాని మాతకి జై, శక్తి జై భవాని జై అంబ భవాని మాతకి, బేవాడ మాత ఊరుగల మాత కలగత కాళి మాతకి జై, దుర్గా భవాని మాతకి జై.